నమస్తే అండి. ఇలాంటి బ్లౌజ్ పీసులు అనేటివి మన దగ్గరికి చాలా అరుదుగా వస్తాయండి. ఎందుకంటే నే నేను ఎందుకు అలా అంటున్నానంటే ఇవి రెండు బార్డర్లు సేమ్ ఉన్నాయండి. అలాగే హ్యాండ్స్కు అతుకు అనేది పడదండి. దీనికి చంక చంక వైపున అతుకు అనేది పడదు. ఇలా టూ పీసెస్ టూ బార్డర్స్ని ఇలా ఒకదానిపైన ఒకటి వేచుకొని వేసుకొని ఆ బ్లౌ హ్యాండ్స్ అనేది కట్ చేసుకుంటే మనకు చంక వైపున అతుకులు అనేటివి పడవండి. ఇలా చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను. నాకైతే సేమ్ బార్డర్స్ వచ్చాయి కాబట్టి అతుకు అయితే పడలేదు. కొన్నిటికి కొన్ని బ్లౌజ్ పీసులకు ఏమవుతుందంటే ఒకవైపు బార్డర్ చిన్నగా, ఒకవైపు బార్డర్ పెద్దగా వస్తుంది. లేకపోతే బ్లౌజ్కి వచ్చే డిజైన్స్ కొన్ని ఒకవేళ పువ్వులు బొమ్మలు గిట్లా వచ్చేది ఉంటే ఒకవైపు కిందికి చూస్తాయి, ఒకవైపు పైకి చూస్తాయండి. కానీ ఈ బ్లౌజ్ పీస్కి మాత్రము సేమ్ వచ్చాయి. అందుకే నాకు ఈ హ్యాండ్స్ అనేది చాలా ఈజీగా కట్, అతుకులు లేకుండా ఈజీగా కట్ చేసుకుంటున్నాను. స్టిచ్చింగ్లో కూడా కొంచెం టైం అనేది సేవ్ అవుతుంది కదా. ఏమంటారు ఫ్రెండ్స్? మరి వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే నేను ఇంకొక విషయం చెప్పబోతున్నాను. నిన్న లాంగ్ వీడియో పోస్ట్ చేశానండి. ఒక అంటే back part back part cutting, blouse back part cutting. దానిలో ఏం చెప్పా ఏం టిప్స్ చాలా మంచి మంచి టిప్స్తోనైతే బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే వీడియో పో లాంగ్ వీడియో అనేది పోస్ట్ చేశాను. దీని కింద లింక్ అనేది ఇస్తానండి. మీకు ఒకవేళ చూడాలనిపిస్తే మాత్రము లింక్ అనేది ఓపెన్ చేసి చూడండి ఫ్రెండ్స్. చాలా మంచి మంచి టిప్స్ ఉన్నాయి. అదేంటంటే ఒక ఇప్పుడు మనం బ్లౌజ్ బ్యాక్ పార్ట్ హైట్ పెంచినప్పుడు, కప్పు అనేది పెంచినప్పుడు హార్మోల్ పొడవు పెంచుకోవచ్చా, పెంచితే ఎంత పెంచాలి, ఎంత తగ్గించాలి అనేది. ఇంకొకటి మనం షోల్డరు కొలత ఉంటుంది కదా, ఆ షోల్డర్ కొలత మనం చంక రౌండ్లో one and half inch one inch కొలత అనేది పెట్టి రౌండ్గా తీస్తాం కదా చంకలో, ఆ కొలతకు మనం షోల్డర్ కొలతకు సేమ్ సేమ్ ఉండాలండి. అంటే చంకలో ఆర్మోల్ కొల షోల్డర్ కొలత అనేది రావాలి. అలా వస్తేనే బ్లౌజు పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. ఒక్కసారి ఈ వీడియో కింద లింక్ ఇస్తానండి, ఓపెన్ చేయండి. మీకున్న డౌట్స్ అన్నీ క్లియర్ అవుతాయి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.